జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ప్రముఖమైన పాత్రను వహిస్తాయి. ఆ గ్రహాలు ఏ ఏ స్థానాలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి, ఏ స్థానాలుంటే అశుభ ఫలితాలు ఇస్తాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరము అవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. శరీరంలో హార్మోన్ల లోపాలు అనేవి ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం చాలా లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోకంగా లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు అంటే సెప్టెంబర్ నెలలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు karkataka rashi వారి ఫలితాలకు తెలుసుకుందాం. karkataka rashi వారికి రవి ఇచ్చే ఫలితాలు ఏంటంటే, karkataka rashi వారికి రవి సెప్టెంబర్ ఒకటి నుంచి పదహారు వరకు రెండవ స్థానంలోను, సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు మూడవ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. రెండవ స్థానంలో సంచరించేటప్పుడు కొంచెం చెడు ఫలితాలను ఇస్తాడు. అవి ఈ రకంగా ఉన్నాయి. మూర్ఖపు పట్టుదలకు వెళ్తారు, ఆలోచించకుండా మాట్లాడుతూ ఉంటారు, మనో సంకటం అనేది ఏర్పడుతుంది, మిత్రులతో శత్రుత్వం అనేది ఏర్పడే అవకాశం ఉంది, వృధాగా ప్రయాణాలు చేస్తారు. ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. కారణం ఏంటంటే ఇందులో సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి మూడో స్థానంలో సంచరించేటప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. ఆరోగ్యం బాగుపడడం లాంటివి జరుగుతుంది, ఇష్టకార్య సిద్ధి కూడా కలుగుతుంది, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి అనేది జరుగుతుంది, శత్రువుల మీద ఆధిపత్యం అనేది వహిస్తారు, మిత్రుల యొక్క సహకారం అనేది లభిస్తుంది, కీర్తి సుఖం కలుగుతాయి. ఇందులో యాభై శాతం శుభ ఫలితాలు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ స్థానంలో రవి లోహమూర్తిగా ఉండడం ఒక కారణమైతే, మూడవ స్థానానికి వేదస్థానమైన తొమ్మిదిలో రాహువు స్థితి చెంది ఉన్నాడు కాబట్టి. ఇక కుజుడు యొక్క ఫలితాలు. karkataka rashi వారికి కుజుడు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం సంచరిస్తున్నప్పుడు కొంత ధననాశం కావడం, బంధువులతో విరోధాలు అనేవి ఏర్పడతాయి, శరీర పీడ, కష్టాలు, నష్టాలు అనేవి కలుగుతాయి, అనేక కష్టాలు, ఖర్చులు ఏర్పడతాయి.
కానీ ఈ పన్నెండవ స్థానానికి వేదస్థానమైన మూడులో కేతుగ్రహ సంచారం వలన అంతగా ఇబ్బందులు ఉండవు. కుజుడు ఇరవై శాతం శుభఫలితాలు ఇస్తాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో కుజుడు సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత కుజుడి తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి బుధుడు సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు అంటే నాలుగు రోజులు జన్మలో సంచరిస్తున్నాడు. అంటే ఆ రాశిలోనే బుధుడు సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు రెండవ స్థానంలోను, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు మూడవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. ఒకటవ స్థానంలో సంచారం వలన అకాల భోజనము, బంధువైరము, దుష్టులతో సహవాసము, వస్తు నష్టము, బంధువుల ద్వారా కష్టాలు జరుగుతాయి. అంటే కేవలం నాలుగు రోజులు మాత్రమే నాలుగు రోజులు మాత్రమే జన్మ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి అందులో అతి తక్కువగా చెడు ఫలితాలు అనేవి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇందులో డెబ్బై శాతం సుఫలితాలు పొందుతాడు. ఎందుకంటే ఈ స్థానానికి వేదస్థానమైన ఎనిమిదిలో శని వక్రించి ఉన్నాడు కాబట్టి. ఇక రెండవ స్థానంలోకి సంచరించేటప్పుడు అంటే సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు రెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. సంచరిస్తున్నప్పుడు శుభ ఫలితాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సుఖము, ఆరోగ్యము, సజ్జన సహకారము, ధనలాభము, అన్ని కార్యాలు నెరవేరడం లాంటివి జరుగుతాయి. ఇందులో డెబ్బై ఐదు శాతం ఫలిత శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ స్థానంలో కూడా రజతమూర్తిగా ఆ యొక్క బుధుడు ఉన్నాడు కాబట్టి. మూడో స్థానంలో సంచరించేటప్పుడు అంత అనుకూలమైన ఫలితాలు అనేవి రావు. మంచి బుద్ధి బలం అనేది క్షీణిస్తుంది, ధన నష్టం అనేది కలుగుతుంది, బంధువులతో విరోధాలు జరిగే అవకాశం ఉంది, అధికారులతో అనుకూలత అనేది ఉండవు. కానీ ఇందులో కూడా శుభ ఫలితాలే ఎక్కువ జరుగుతాయి. ఎందుకంటే మూడవ స్థానానికి వేద స్థానమైన నాలుగో స్థానంలో శుక్రుడి యొక్క సంచారం అంటే శుక్రుడు శుభగ్రహం వల్ల కార్యసాధన, మాతృ సౌఖ్యము, కుటుంబ వృద్ధి, సంతోషము, బంధు సహకారము, కీర్తి అనేవి కలుగుతాయి. వంద శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో బుధుడు సువర్ణమూర్తిగా ఉన్నాడంటే ఏదైనా శుభగ్రహము సువర్ణమూర్తిగా ఉంటే చెడు ఫలితాలు అనేవి తగ్గిపోతాయి, శుభ ఫలితాలు అనేవి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఏ గ్రహం అన్నా శుభగ్రహం కానివ్వండి, పాపగ్రహం కానివ్వండి, పదకొండవ స్థానంలో సంచరిస్తే ఆ గ్రహము శుభ ఫలితాలనే ఇస్తుంది. ఆ పదకొండవ స్థాన ఫలితాలు అంటే గురువు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే అన్ని రకాలుగా అభివృద్ధి అనేది జరుగుతుంది, బలము పెరుగుతుంది, తేజస్సు అనేది పెరుగుతుంది, జయం అనేది కలుగుతుంది, కుటుంబ వృద్ధి అనేది కలుగుతుంది, మంత్రసిద్ధి కలుగుతుంది, సంతాన ప్రాప్తి, నూతన ఉద్యోగ వ్యాపారాలు అనేవి కలిసి వస్తాయి. కానీ ఈ స్థానానికి వేదస్థానం అంటే పదకొండవ స్థానంలో శుభగ్రహం ఉన్నప్పుడు అక్కడ ఆ జన్మరాశి నుంచి ఎనిమిదిలో ఏదన్నా గ్రహం ఉంటే ఆ వేద వల్ల ఫలితాలు కొంచెం తారుమారయ్యే అవకాశం ఉంది. ఎనిమిదిలో శని సంచారం వలన అంతగా శుభ ఫలితాలు అనేవి ఉండవు. అంటే పాపగ్రహం ఉంది కాబట్టి అంత ఫలితాలు ఉండవు. కాబట్టి కేవలం యాభై శాతం శుభ ఫలితాలు మాత్రమే పొందుతారు. దీనికి ఇంకో మరో కారణం ఏంటంటే గురుడు ఈ రాశిలో తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత గురుడి తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే నీచ స్థానం, అంటే కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కన్యారాశిలో శుక్రుడు నీచ ఫలితాలను ఇస్తాడు. తర్వాత సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు నాలుగవ స్థానంలో, అంటే నాలుగవ స్థానం ఏమైంది శుక్రుడికి? తులారాశి అయింది. తులారాశి అనేది శుక్రుడికి సొంత రాశి, అంటే స్వక్షేత్రము. మూడవ స్థానంలో మిశ్రమ ఫలితాలు అనేవి వస్తాయి. తల తిప్పడము, ధన వ్యయం కావడము, శత్రువులు పెరగడము, వ్యాపార నష్టం వంటి స్వల్ప వ్యతిరేక ఫలితాలతో పాటుగా కొంచెము శుభ ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. ఇందులో యాభై శాతం శుభ ఫలితాలు, యాభై శాతం పాప ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు ఈ రాశిలో తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. నాలుగవ స్థానంలో శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఈ రకంగా ఉన్నాయి. బంధు సౌఖ్యము, మాతృ సౌఖ్యము, గృహ లాభం అనేది కలుగుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తాయి. వినోదయాత్రలు అనేవి చేస్తారు. ఈ స్థానంలో శుక్రుడు డెబ్బై శాతం శుభ ఫలితాలను ఇస్తాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో రజతమూర్తిగా ఉంటున్నాడు, అంటే వెండి మూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శని యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి శని ఈ నెల మొత్తం కూడా ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీని ద్వారా అష్టమంలో శని సంచారం, శని పన్నెండులో కానీ ఒకటిలో కానీ రెండు కానీ నాలుగు కానీ ఎనిమిది స్థానాల్లో సంచరిస్తే అనేక విధాలైన బాధలు పెట్టడం అనేది జరుగుతుంది. అవేంటంటే అపమృత్యు భయం, రోగాల ద్వారా బాధలు కలుగుతాయి, డబ్బులు బాగా ఖర్చు అవుతాయి, ఎక్సైట్మెంట్ అంటే ఆతురత అనేది ఎక్కువగా ఉంటుంది, వ్యవహారంలో అనేక చిక్కులు అనేవి ఏర్పడతాయి, కుటుంబానికి దూరంగా వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇందులో అతి తక్కువ చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. అంటే తెని శని తన స్వక్షేత్రంలో, అందులో కూడా తన మూల త్రికోణంలోనే ఉంటున్నాడు కాబట్టి తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు అంతగా పెద్దగా బాధలు పెట్టడు. ఇక రాహు యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి రాహువు సెప్టెంబరు ఒకటి నుంచి ముప్పై వరకు అంటే ఈ నెల మొత్తం కూడా భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఒక పాపగ్రహము భాగ్యస్థానం ఒక శుభస్థానంలో ఉంటే ఆ ఇబ్బందులే కలగజేయడం అనేది జరుగుతుంది. అవి ఏంటంటే పశు నష్టం కావడం, ధనధాన్య నష్టం కావడం, అందులో అతి తక్కువ శుభ ఫలితాలు అవుతాయి. ఆ శరీర బలం అనేది పెరుగుతుంది, మాటకు కొంచెం విలువ అనేది పెరుగుతుంది. కానీ ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రాహువు ఇందులో సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు ఈ నెల మొత్తం సెప్టెంబర్ నెల మొత్తం కూడా మూడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే పాపగ్రహాలు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచరించినప్పుడు మంచి ఫలితాలు అవుతాయి. ఎందుకంటే మూడు ఆరు పదకొండు అనేవి ఇవి పాపస్థానాలు కాబట్టి సోదరుల సహకారం అనేది లభిస్తుంది. అంటే మూడవ స్థానం విక్రమ స్థానము, బలస్థానము, సోదర సోదరుల యొక్క స్థానం. సోదరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. శారీరక బలం అనేది పెరుగుతుంది. ప్రజల్లో తన యొక్క మాటకు విలువ అనేది పెరుగుతుంది. వాటితో పాటుగా కొన్ని వ్యతిరేక ఫలితాలు కూడా జాతకుడు పొందే అవకాశం ఉంది. కానీ ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ స్థానంలో సువర్ణమూర్తిగా అంటే బంగారు మూర్తిగా ఈ యొక్క కేతువు సంచరిస్తున్నాడు కాబట్టి. ఇక కర్కాటక రాశి వారికి అధిపతి ఎవరు? చంద్రుడు. మరియు ఇందులో ఉన్న నక్షత్రాలు ఏమిటి? పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు, పుష్యమికి అధిపతి శని, ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు. కాబట్టి వారు ఏ నక్షత్రానికి సంబంధించిన వారు అంటే ఆ నక్షత్రాధిపతికి కూడా రెమెడీస్ చేసుకున్నట్లయితే, అంటే రాశ్యాధిపతికి మరియు నక్షత్రాధిపతికి కూడా రెమెడీస్ చేసుకున్నట్లయితే మనకు శుభ ఫలితాలు వస్తాయి. అంటే చంద్రుడికి బాగా చేసుకోవాలి. చంద్రుడి కంటే ఎక్కడైనా ప్రతి నెల అమావాస్య రోజు అన్నదానం చేస్తారు. అన్నదానం చేసినప్పుడు వారికి తోచినంత అంటే కేజీనో రెండు కేజీలో బియ్యాన్ని దానం చేస్తే మానసిక మనస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంటే చంద్రుడు మనకారకుడు. వారికి మనసు బాగాలేకపోతే తల్లితో ఎలాంటి గొడవలు అనేది వాళ్ళు పెట్టుకోకూడదు. మరియు వాళ్ళు పునర్వసు నక్షత్రం నాలుగో పాదానికి చెందిన వాళ్ళైతే పునర్వసు నక్షత్రానికి అధిపతి ఎవరు కాబట్టి ఎవరంటే గురువు. కాబట్టి గురువులను ఎప్పుడు కూడా ఏమి మాట అనకూడదు. వీలుంటే ప్రతి గురువారం గురువారం కూడా స్వీట్లు దానం చేయండి. శనగలు ఆ ముందు అంటే ఒకరోజు బుధవారం ముందు శనగలు నానబెట్టి ఆవుకు గోమాతకు తినిపించండి. అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదమై karkataka rashi అయితే వాళ్ళు ఇవి వేసుకోండి. తర్వాత అందులో ఉన్న ఇంకో ఇంకో నక్షత్రం ఏంటంటే పుష్యమి. పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరు? శని. వారికి ఈ రాశి వారికి శని కూడా బాలేడు. కాబట్టి ప్రతి శనివారం ఆరు నుంచి ఏడు మధ్యలో శనికి తైలాభిషేకం చేసుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రమగ్జం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం, ఈ మంత్రం చదువుకోండి. లేకుంటే ఓం శం శనియే నమః ఇది చదువుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంటే శని హోరా సమయంలో ఆరు నుంచి ఏడు మధ్యలో ఈ మంత్రాన్ని చదువుతూ, అంటే కొంచెం చిన్న గ్లాసే, పెద్ద ఖర్చుతో కూడుకున్నది కూడా కాదండి, కొంచెం నల్ల నువ్వులు నువ్వుల నూనె పోస్తూ ఒక నూట ఎనిమిది సార్లు ఓం శం శనియే నమః, లేకపోతే నీలాంజన సమాభాసం రవిపుత్రమేమాగ్జం ఛాయా మాతాండ సమూతం తం నమామి శనీశ్వరం, ఈ మంత్రాన్ని చదువుకొని చేసినా కూడా ఆ నక్షత్రాధిపతి ఆ పుష పుష్యమి నక్షత్రానికి నక్షత్రం ఎవరిదో వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా ఇందులో ఉన్న ఇంకో నక్షత్రం ఏంది? ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రానికి అధిపతి ఎవరు? బుధుడు. కాబట్టి వీళ్ళు తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం అనేది చేసుకుంటూ ఉండాలి. అంటే బుధుడికి చేసుకోవాలి, మరియు రాశికి అధిపతి అయిన చంద్రుడు కూడా చేసుకున్నట్లయితే వీళ్ళకి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ.